కానీ ప్రియులారా, ఆ కుక్కకు ఆజ్ఞాపించినప్పుడు దేవునికి భయపడి ప్రియులారా, అంత భయంకరమైనటువంటి దుర్మార్గురాలైనటువంటి యెజెబెలు ఇంటిలోనికి వెళ్ళి అది పైనుంచి కింద పడగానే ప్రియులారా, ఆ రాజా మహల్లో కుక్కలు వెళ్ళి ప్రియులారా దాని యొక్క రక్తాన్ని నాకాయి. అందుకే నేను ఈ మనుషులు ఎందుకు జ్ఞాప జ్ఞాపకం చేసుకోలేకపోతున్నానంటే, ఈ మనుషులు నా మాట వినటం లేదు, ఈ మనుషులు నాకు భయపడటం లేదు, ఈ మనుషులు నాకు విధేయులు కావట్లేదు. సామెతలు రాసినటువంటి గ్రంథం మొదటి అధ్యాయంలో మనం పరిశీలించి చూసినట్లయితే, పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ప్రియులారా మనం గ్రహించి నేర్చుకోవలసినటువంటి సంగతి ఇరవై ఐదో వచనం, నేను చెప్పిన బోధ ఏమియో మీరు వినక త్రోసివేసితిరి.
నేను చెప్పు ఏమియు
అందుకే నువ్వు నాకు జ్ఞాపకం రావట్లేదు. నాకు తెలుసు నువ్వు బాధల్లో ఉన్నావని, నాకు తెలుసు నువ్వు ఇబ్బందుల్లో ఉన్నావని, నాకు తెలుసు అవమానకరమైన పరిస్థితుల్లో నువ్వు బ్రతుకుతున్నావని. నేను నీకు నా సేవకుడు ద్వారా, నా ఆత్మ ద్వారా నీకు నేను బోధింప చేశాను. ఇటువంటి దిక్కుమాలిన స్థితి రాకముందే ఇట్లాంటి పరిస్థితులు వస్తాయని నీకు ముందు నుంచే వాక్యం ప్రకటించబడింది. కానీ నీకున్న క్షేమకరమైన స్థితిలో, పరిస్థితుల్లో నువ్వు ఉన్నప్పుడు నీ ధనాన్ని చూసుకోనో, నీ ఆరోగ్యాన్ని చూసుకోనో, నీ బలాన్ని చూసుకోనో, నీ తెలివిని చూసుకోనో నా బోధను అపహాస్యం చేసావు, ఎక్కిరించావు, త్రోసివేశావు, నీ ఇష్టానుసారంగా ప్రవర్తించావు. అందుకే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇరవై ఐదో వచనం సెలవిస్తుంది, నేను గద్దింపగా మీరు లోబడకపోతిరి, కాబట్టి మీకు అపాయము కలిగినప్పుడు, మీకు శ్రమ కలిగినప్పుడు, మీకు అవమానం కలిగినప్పుడు, మీరు ఇబ్బంది పడుతున్నప్పుడు నేను నవ్వెదను. మీకు భయము వచ్చినప్పుడు నేను అపహాస్యము చేసేదను. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఇరవై ఎనిమిదో వచనం, అప్పుడు వారు నన్ను గూర్చి మొర్ర పెడతారు. ఎక్కడ లేని ఉపవాసం వచ్చేస్తుంది అప్పుడు, ఎక్కడ లేని విధేయతలు వస్తాయి, ఎక్కడ లేని భయభక్తులు వస్తాయి. ఎప్పుడు? బాధల్లో ఉన్నప్పుడు, కష్టాల్లో ఉన్నప్పుడు, భరించలేని సహించలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు ప్రియులారా, అప్పుడు వీళ్ళకు ఉపవాసాలు గుర్తొస్తాయి. ఎన్నడూ కనపడనోడు ఆ రోజు శుక్రవారం కూడా కనపడతారు.
ఎప్పుడు ఫుల్ గ్లామర్గా ఉండేటువంటి వాళ్ళు ప్రియులారా మొహంతా పీక్కపోయి తలస్నానం చేసుకొని ప్రియులారా మందిరాలు ఎక్కడాని పరిగెత్తుతూ ఉంటారు. ఇదంతా నేను చెప్పట్లేదు, మీ చేతుల్లో ఉన్న బైబిల్లో ఉన్న వాటిని మీకు నేను జ్ఞాపకం చేస్తున్నాను. ప్రియులారా, నన్ను శ్రద్ధగా వెతుకుదురు కానీ నేను వారికి కనపడకుందును. నీ పక్కోనికి కనపడుతున్నాను, నీ పక్కోడు ప్రార్థన చేస్తే వింటున్నాను, కానీ నీ మాట వినటానికి నాకు ఇష్టం లేదు. ఎందుకంటే నా మాటను త్రోసివేశావు కాబట్టి. నిన్ను వెతికి వెతికి రక్షించాను నేను. నిన్ను రక్షించటానికి ఈ పట్టణమంతా కూడా వెతికి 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 నువ్వెక్కడున్నావో అని నిన్ను నేను రక్షించుకున్నాను. అది నీకు అపహాస్యంగా, చులకనగా పలుమార్లు ప్రియులారా దైవజనుడు నీ ఇంటికి వచ్చినప్పుడు అది నీ దృష్టికి ప్రియులారా చీఫ్గా కనపడింది. నీ ఇంటి చు మనం మన ఇంటి చుట్టూ తిరిగి మనకు పరిచర్య చేస్తున్నప్పుడు ప్రియులారా అది ప్రియులారా చులకనగానో హేళనగానో మనకు కనపడింది. దేవుని స్తోత్రం కలుగును గాక. దైవజనునితో పాటు నేను కూడా నీ ఇంటికి వచ్చాను. నీ ఇంట్లో నీ ప్రవర్తనను చూశాను, నీ స్థితిగతులను చూశాను. ఇప్పుడు నీ అవసరానికి నన్ను ఎతుకుతున్నావు. నీ నీ ఇంటికి వచ్చినప్పుడు పట్టించుకోలేదు, ఇప్పుడు నీ అవసరానికి నన్ను ఎతుకుతున్నావు. కాబట్టి ఇంపాసిబుల్, నీకు నేను కనపడను, నువ్వు వెతికినా నేను దొరకను. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇది ఈ భూమి మీద ఉన్నటువంటి భక్తుల యొక్క బహిరంగమైనటువంటి భక్తి విశ్వాసాలు.